శ్రీకాకుళం జిల్లా Kasibugga Venkateswara స్వామి ఆలయంలో జరిగిన అత్యంత విషాదకరమైన ఘటన అందరినీ కలిచివేసింది. అయితే ఈ ఘటనకు తప్పు ప్రభుత్వ అధికారులదా, ఆలయ నిర్వాహకులదా, లేక భక్తులదా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి అనే విషయాలపై వాయిస్ ఆఫ్ ఆంధ్రాలో భాగంగా సామాన్యులు తమ అభిప్రాయాలను పంచుకోవడానికి వైకే టీవీ ద్వారా రెడీగా ఉన్నారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా కాకినాడ జిల్లా కరెస్పాండెంట్ నానాజీ అందిస్తారు.
చాలామంది పెద్దలు అలాగే ఎల్డర్స్ అందరూ కూడా ఉన్నారు. అయితే నిన్న జరిగిన కాశీబుగ్గలో జరిగిన ఘటన మళ్ళీ మళ్ళీ జరగకూడదంటే కనుక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదే రకంగా ప్రభుత్వం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దేవాదాయ శాఖ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే ఇండివిజువల్గా గుళ్ళు కట్టుకున్నప్పుడు వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రాముఖ్యంగా భక్తుల ప్రాణాలు పోయాయి, దీనికి సంబంధించిన సలహాలు సూచనలు చెప్పడానికి తన అభిప్రాయాలు చెప్పడానికి చాలామంది పెద్దలు ఉన్నారు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. నిన్న జరిగిన కాశీబుగ్గల ఘటన అంటే మళ్ళీ మళ్ళీ జరగకూడదంటే కనుక ఇప్పుడు ప్రభుత్వాలు కానీ అలాగనే ఈ ఎవరైతే వీళ్ళు ఉన్నారో భక్తులు కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
నిన్న కాశీబుగ్గలో జరిగిన సంఘటన దురదృష్టకరం అండి. ఎందుకంటే మంచి రోజు ఏకాదశి కార్తీక మాసం అన్న సందర్భంలో ఒక్కసారిగా భక్తులు వచ్చారు. అది మనం ప్రాక్టికల్గా మేము వెళ్ళి చూడలేదు, కానీ అక్కడ న్యూస్లో చూసిన దాన్ని బట్టి ఎవరో ఒక పాండా గారు ఏదో ఆయన సొంత డబ్బుతో పదిహేడు కోట్లు ఖర్చు పెట్టి ఆలయం నిర్మించారని వచ్చింది. ఆయనకి బహుశా ఎక్స్పెక్ట్ చేయలేదని అంటున్నారు ఇంతమంది వస్తారని. ఇది దాంతోపాటు కొత్తగా కట్టిన దాంట్లో కొన్ని కొన్ని అబ్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఆ రైలింగ్ ఊడిపోవటం అన్నది అక్కడ జరిగిన మేజర్ ప్రాబ్లము. ఆ రైలింగ్ ఎక్కడ ఎప్పుడైతే ఊడిపోయిందో దాని మీద ఒకళ్ళ మీద తగిలి ఇది జరిగిన సంఘటన అనుకోండి. కానీ ఒక్క విషయం ఏంటంటే అసలు మనం అక్కడికి ఎందుకు వెళ్ళాము? దే దైవ దర్శనానికి వెళ్ళాము. దైవ దర్శనానికి అందరూ దైవ దర్శనానికే వచ్చారు. కొంత సమయం పాటించి ఈ లైను ఎదటోళ్ళు వెళ్ళాక మనం వెళ్దాము అన్నది భక్తులు కూడా ఫాలో అవ్వాలండి. అన్నీ గవర్నమెంట్ వచ్చి ప్రతి మనిషికి ఓ మనిషి వచ్చి కాపలా కాయలేరు ఎవరు. విషయం ఏంటంటే భక్తులు కూడా ఒక ఐదు నిమిషాలు ఇంత దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఒక పది నిమిషాలు లేట్ అయితే ఏం పోద్ది, ఆ ఎదరోళ్ళు వెళ్ళాక మనం వెళ్దాం అన్న ఒక ఆలోచన భక్తులకు కూడా రావాలి. అలాగే ఆయనకి కొత్తగా కట్టిన ఆయన ఎక్స్పీరియన్స్ ఇంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయక ఆయన కూడా పోలీస్కి అది ఎవరో ఇన్ఫామ్ చేయలేదట. ఆయన చేసుంటే అది బాగుండేది. అలాగే గవర్నమెంట్ విషయంలో కూడా ఇమీడియట్గా రియాక్ట్ అయింది అని ఒక ఇది చూసాం టీవీల ద్వారాని. ఏదైనా ద సంఘటన దురదృష్టకరం.
అంతమంది పాపం ఒకసారి పోవటం చాలా బాధాకరమైన విషయం. అదే
అదే రకంగా చూసుకుంటే కనుక ఇక్కడ కొంతమంది ఉన్నారు సార్. ఇప్పుడు ప్రధానంగా చాలా వరకు ఏంటంటే పోలీసులకి కంప్లైంట్ ఇవ్వాలి కదా, పోలీసులు వచ్చి వాళ్ళు కంట్రోల్ చేస్తారు కదా అని చెప్పేసి అంటున్నారు. దానిపైన మాకు ఎంతవరకు వస్తుందని చెప్పేసి ఆలయ కమిటీ ఎవరున్నారో వాళ్ళు చెప్తున్నారు. దానిపైన మీరేమంటారు?
క్యూ లైన్లు బయట నుంచి కూడా ఇవ్వాలండి. ఈ దేవాదాయ శాఖ కూడా గుడి కట్టిన తర్వాత వాళ్ళు పర్యవేక్షణ ఉండాలి. ఆ రైలింగ్ ఊడిపోవటం అంటే ఓన్లీ మే నెలలో ఓపెన్ అయిన టెంపుల్కి అప్పుడే అది ఊడిపోవటం అంటే అవి కొద్దిగా వీళ్ళు ఇన్స్పెక్ట్ చేయాలి దేవాదాయ శాఖ. లైన్స్ కూడా బయట నుంచి ఇచ్చి ఎక్కడికక్కడ కంట్రోల్ పెట్టి సీసీటీవీ కెమెరాలో ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది ఇక్కడ అకామిడేషన్ ఈ దర్శనానికి ఉంది అవి చేయాలండి. అవి జాగ్రత్తలు తీయించాలి. ఎండోమెంట్స్ కూడా ఇన్వాల్వ్ అవ్వాలి. టెంపుల్ పెట్టిన వెంటనే అసలు ఎలా ఉంది, అసలు కన్స్ట్రక్షన్, ఈ ఇంతమంది వస్తే ఇది ఆగుతుందా లేదా, ఇక్కడ కుదురుతుందా లేదా అనేసి వాళ్ళు కూడా సూపర్వైజ్ చేయాలి.
అంటే ఇప్పుడు మళ్ళీ మన రాష్ట్రంలో కానీ లేదంటే ఏ ఏ ఏ టెంపుల్లో అయినా సరే కానీ అంటే ఇలాంటి ఘటనలు చాలా వరకు తొక్కిసలాటలు జరుగుతున్నాయి సార్. ఈ ఇవి జరగకుండా ఉండాలంటే ప్రధానంగా ఈ ప్రభుత్వాలు కానీ లేదంటే ఎలాంటి అవేర్నెస్ కల్పిస్తే బాగుంటుంది?
భక్తులకి లైన్స్, క్యూ లైన్స్ పెట్టాలండి పకడ్బందీగాను. అవి సీసీటీవీ కెమెరాల్లో ఇచ్చేయాలి. అది ఎండోమెంట్స్ ఆఫీస్ కంట్రోల్లో ఉండాలి. అక్కడ అక్కడి నుంచి మానిటర్ చేయాలి.
అదే రకంగా సరే, ఇప్పుడు నిన్న కాశీబుగ్గలో జరిగిన ఘటన అనేది చాలా విషాదకరమైన వార్త. అంత తొమ్మిది మంది ప్రాణాలు వెంటనే పోయాయి. ఇలాంటి ఘటనలు మళ్ళీ టెంపుల్స్ దగ్గర కానీ లేదంటే ఒకవేళ ఎక్కడైనా సరే కానీ తొక్కిసలాట జరగకూడదంటే కనుక ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది? తర్వాత టెంపుల్ కూడా సింగిల్గా ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
ప్రభుత్వం ద్వారాగా మన కమిట్మెంట్ ఉండాలండి. తర్వాత వాళ్ళు జాగ్రత్తలు వాళ్ళు పాటిస్తారు, వాళ్ళు పంపిస్తారు.
ఓకే.
ఇప్పుడు ప్రజలను ఎలా చేయాలో వాళ్ళకి మన ప్ర ప్రజల ద్వారాగా మన ప్రభుత్వం ద్వారాగా అందరికీ ప్రజలు కొద్దిగా సేఫ్గా ఉంటారు. ఇప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ సేఫ్గానే చూస్తున్నారు. తుఫాను వచ్చింది, చాలా జాగ్రత్తగా పరిశీలించారు చంద్రబాబు నాయుడు గారు అయితేనే, మొత్తం మీద కూటమి ప్రభుత్వం అయితేనే మాత్రం చాలా బాగా నిర్వహించారు. అందుకనే మనకి ఏమీ అనార్థం జరగలేదు. ఏదో ఒకటి అక్కడక్కడ జరుగుతుంది అనుకోండి, మనం టైం బాగోపోతే. కానీ చాలా జాగ్రత్తగా ముందే మేలుకొని ప్రజలకు మేలు తెలిపారు. జాగ్రత్తగా అన్ని జాగ్రత్తలు చూసుకున్నారు, అన్ని జాగ్రత్తగా చేశారు. ఎవరండి చేస్తారో అలాగా ఇప్పుడు పలానా తుఫాను వచ్చేస్తుందని చెప్పి మొత్తం అందరినీ కమిటీ మొత్తం కమిటీ అందరూ వచ్చేసి ఇలాగా చేస్తున్నారంటే చాలా గ్రేట్ అన్నమాట. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా బాగుంది. తర్వాత ప్రతి గుళ్ళోని ఇలాగే ఉత్సవాలు జరిగేటప్పుడు మన గవర్నమెంట్కి అందించాలి వార్త, సమాచారం అందిస్తే వాళ్ళే సెక్యూరిటీ పెట్టి వాళ్ళే అన్నీ చేస్తారన్నమాట.
సమాచారం.
కమిటీ ఏర్పరిచి అందరినీ జాగ్రత్తగా ప్రజలను అందరికీ ఒక లైన్లో తీసుకెళ్ళి అన్నీ జాగ్రత్త జాగ్రత్త చేసుకుంటారండి. అది కావాల్సింది.
అయితే కొంతమంది నిన్న అనేది ఏంటంటే ఈ టెంపుల్స్ నిర్వహణ బాగోలేదు, అలాగే ప్రభుత్వం సరిగా చూడలేదు, అలాగనే ఇక్కడ ఉన్న అధికారులు కూడా ఎందుకు పనిచేయలేదు అన్నారు. దాని మీద మీరు
ఇప్పుడు మీకు సమాచారం అందిస్తే మీకు చెప్తారు, మీరు చెయ్యకపోతే అప్పుడు నిందించాలి ప్రభుత్వాన్ని. చెప్పలేనప్పుడు వాళ్ళు ఏం చేస్తారండి? ఇప్పుడు ఎక్కడో జరుగుతుంది, జరిగినప్పుడు ప్రభుత్వానికి అందిస్తే వాళ్ళు చేయకపోతే మనం నిందించాలి. చేయ చెప్పలేనప్పుడు మనం నిందించకూడదు, తప్పది. జరిగింది వాళ్ళ టైం బాగోలేదు జరిగిందంటే తొక్కిసలాట ఎందుకు చేసుకోవాలి? మనం లైన్లో వెళ్ళాలి. లైన్లో వెళ్ళి ఒకళ్ళు ఒకళ్ళు వెళ్ళి లైన్లో చూసుకో క్యూ పాటిస్తే ఏ ప్రమాదం జరగదండి. క్యూ పాటించకుండా నువ్వు నేను మొత్తం అందరు ఇప్పుడు ఈ ఇప్పుడు రోడ్డు మీద ఉన్నదండి, అక్కడ ట్రాఫిక్ అవుతుందండి. ఆగినప్పుడు రెండు విధాలుగా తేల్చాలి. ఇటు వెళ్ళి ఇలా వెళ్ళాలి, ఇలా ఇచ్చేదానికి దారి వదిలేయాలి. అలా కాకుండా ఇలా వెళ్ళిపోయి ఇలా వెళ్ళిపోయి ఇలా వెళ్ళిపోతుంటే అది కమిట్మెంట్ ఎలా అవుతుందండి? అక్కడ ఉంటుంది, ట్రాఫిక్ జరగదు, ట్రాఫిక్ అనేది జరగదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనలో ఉన్నది అంతని. ఇప్పుడు ఎలా ఇది ఆగిందండి ట్రాఫిక్, ఇటువైపు నుంచి వస్తున్నారు జనం, ఇటువైపు వెళ్ళకూడదు, మనం ఇలాగే వెళ్ళాలి. ఇటువైపు వచ్చే వాళ్ళు ఇలా వెళ్ళకూడదు.
అంటే ఏదైతే రూల్ ప్రకారంగా ఉంటుందో ఆ రూల్ ప్రకారం మనం పాటించాలని.
రూల్ రూల్ పాటిస్తే మనం ఏం ఉండదండి. రూల్ పాటిస్తే కరెక్ట్గా వెళ్ళిపోద్దండి. ఒకే లెవెల్లో మా మొత్తం అందరూ వెళ్ళిపోవాలంటే ఎలా కుదురుతుందండి? కుదరదు. ఒక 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 సగం కేటాయించాలి. అప్పుడు ఫోన్లు మాట్లాడుకుంటూ ట్రాఫిక్లో చాలా దారుణంగా వెళ్తున్నారండి. ఏ పట్రా ఫోను పక్కనే మా మాట్లాడుకుంటే ఏమైపోద్దండి? ఆ మాట్లాడుకుని
అంటే సహజంగా ఎవరైతే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉన్నారో వాళ్ళు తీసుకున్న తర్వాత అప్పుడు ప్రభుత్వం మీద నిందలేయాలంటారు.
మన జాగ్రత్త అది మనం జాగ్రత్తగా ఉండి మనం తేడా వచ్చినప్పుడు మన ప్రభుత్వాన్ని నిర్మించాలి, అంతే తప్ప ప్రభుత్వానికి ఏం సంబంధం లేదండి. వాళ్ళు చేసుకున్నారు అంటే వాళ్ళు నిర్మించుకున్నారు, ఆ ప్రభుత్వానికి చెప్పారు, చెప్పలేదు. చెప్పలేనప్పుడు మరి వాళ్ళు తప్పేం ఉండదు. చెప్పినప్పుడు ఇలా అయిందనుకోండి ప్రభుత్వం తప్పది. అయినా మన చేతిలో ఉందండి. ఇప్పుడు మనం వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి, గంట అవుద్ది, రెండు లేకపోతే రెండు గంటలు అవుద్ది, రెండు గంటలు అవుద్ది. అలాగే వెళ్ళిపోయి మన ప్రాణం పోగొట్టుకోమని ఎవరు చెప్పారండి? ఆలోచన అనేది ఉండాలి. ఆలోచన అనేది ఉంటే ఏదైనా ఒక నిబంధనలో వెళ్తుంది, అంతే తప్ప.
అలాగే ఇంకొక పెద్ద ఆయన ఉన్నారు. సార్ నమస్తే సార్. అయితే నిన్న కాశీబుగ్గలో చాలామంది చనిపోయారు సార్, తొక్కిసలాట టెంపుల్స్లోకి వెళ్ళి తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో అంటే చాలామంది ఏంటంటే ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే మళ్ళీ మళ్ళీ ఎలాంటి ఘటనలు జరగవు, భక్తులు కూడా ఎలాంటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. అలాగనే అంటే ఏదైనా ఒక తొక్కిసలాట జరిగిందంటే ప్రధానంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే వా అక్కడ ఇలా ప్రాణాలు దాదాపు తొమ్మిది మంది చనిపోయారు. దానిపైన ప్రభుత్వం కూడా నిన్న స్పందించింది, వాళ్ళకి ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించింది. అయితే మళ్ళీ ఇలాంటి ఇలాంటి ఘటనలు జరగకూడదంటే మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఎప్పుడైతే జనం ఎక్కువగా ఉన్నారో తర్వాత అనుకున్న దానికంటే సడన్‌గా ఎక్కువ జనం ఎప్పుడైతే వచ్చారో ఇలాంటివి జరుగుతుంటాయండి. అయితే ప్రభుత్వాలు కూడా చాలా చోట్ల ఏర్పాటు చేస్తుంది. కానీ ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఏర్పాటు చేస్తే గానీ అలాంటివి జరగకుండా ఉండవు. తర్వాత మరి బాగా వయసులో ఉన్నవాళ్ళు, పిల్లలు వాళ్ళు స్పెషల్‌గా వాళ్ళకి వేరే ఏర్పాటు చేయడము ఇలాంటివి కూడా చేయవలసి ఉంటుంది. ఇవి రోజుల్లో ఎలా ఉందంటే భక్తి పేరు చెప్పుకుని కుర్రోళ్ళు, ఆకతాయిలోళ్ళు వీళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళు ఏదో అది జరిగిపోతుంది, ఇది జరిగిపోతుంది అంటే భయం పడి ఈ తోసుకుని పోతుంటారు. సాధారణంగా తొక్కిసలాట అలా ఒకటి జరుగుతుంది. మరి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవడమే కానీ అంతకంటే ఏమి ఎవరేం చెప్
అంటే ఏ అది దాదాపు కోట్ల ఖర్చు పెట్టి ఈ మధ్యకాలంలోనే ఒక వ్యక్తి దాన్ని కట్టుకున్నారు.
ఉమ్.
అయితే రైలింగ్ ఊడిపోయి పడిపోయింది అంటున్నారు.
ఉమ్.
అంటే దాని మీద అంటే ఒకవేళ ఏమన్నా గవర్నమెంట్ పర్యవేక్షణ చేస్తే బాగుంటుందా, లేదంటే ఒకవేళ ఎంతమంది వచ్చినా సరే కానీ అలాంటి ఇక్కడ
రైలింగ్ అన్నది మరి అది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కు దాని సరిపడా బలం దాంట్లో రైలింగ్లో తీసుకురావాలి. గవర్నమెంట్ అంటే ఫైనల్గా గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీయే. కానీ గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఇంకేం చేయలేక కాంపెన్సేషన్ ఏదో ఇస్తుంటుంది. కానీ అది డిపార్ట్మెంటు పరంగా ఆ బలం సరిపోద్దా లేదా, అంతమందికి అది సరిపోద్దా లేదా అన్నది టెక్నికల్గా చూసుకోవాలి.
అది ఒక వ్యక్తి ఆల్రెడీ నిర్మించుకున్నది సార్. అయితే ఒక ప్రైవేట్ వ్యక్తి నిర్మించుకున్నది అనమాట ఆ టెంపుల్. దానికి సంబంధం గవర్నమెంట్ కూడా ఎలాంటి సంబంధం లేదు. అయితే అనుకున్న భక్తుల కంటే ఎక్కువ భక్తులు వచ్చేయడం వల్ల ఇలా జరిగిందని చెప్పేసి ఆ నిర్వాహకులు చెప్తున్నారు.
అవును.
దానిపైన మీరు
మరి గవర్నమెంట్ సంబంధం లేకపోయినా ఉన్న లా అండ్ ఆర్డర్ అన్నది, అరేంజ్మెంట్స్ అన్నది ఫైనల్ గవర్నమెంటే చూసుకోవాలి. ప్రైవేట్ వాళ్ళది కదా మాకు సంబంధం లేదు.
ఆయన ఇంతమంది వస్తున్నారని చెప్పేసి ప్రభుత్వానికి కూడా పోలీసులు కూడా ఎలాంటి సమాచారం ఇవ్వలేదని వాళ్ళు.
మరి అది అక్కడ ఆ ఏరియాలో ఉన్న అలవాట్లను బట్టి, ఇంతకుముందు వచ్చిన జనాలను బట్టి ఇంతమంది రావచ్చని ఉంటుంది. ఇప్పుడు మన ఏరియాలో ఒక టెంపుల్కి ఒకలా వస్తారన్నది వాళ్ళకి తెలియదు. ఆ ఏరియాలో ఇంతకుముందు ఎంతమంది వస్తున్నారు, దాని మీద గుడిలో ఎంతమంది నమ్మకం ఉంది, ఎంతమంది రావచ్చు అన్నది ఆర్గనైజేషన్ వాళ్ళకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ తెలుస్తుంది. మిగతాది పోలీసు వాళ్ళు వాళ్ళు కూడా, ఇంటెలిజెన్స్ వాళ్ళు వాళ్ళు కూడా అది తెలుసుకోవాలి, ఇంతమంది రావచ్చు, ఆ ఏర్పాటు సరిపోతున్నాయా లేదా అన్నది.
ధన్యవాదాలు సార్. అయితే ఏదైతే ఇక్కడ పెద్దలందరూ చెప్తున్నారో దాదాపుగా ఎవరైనా ఏదన్నా టెంపుల్ నిర్వహణ చేసేటప్పుడు ఇమీడియట్గా ప్రభుత్వానికి అక్కడ ఉన్నటువంటి నివేదిక సమర్పించాలి. ఏదైనా అక్కడ జాతరలు కానీ ఇలా నిర్వహించేటప్పుడు పోలీసులకు కానీ రెవెన్యూకి కానీ సమాచారం ఇవ్వాలి. తద్వారా వాళ్ళు తీసుకునే జాగ్రత్తలు తీసుకుని ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా అని చెప్తున్నారు. అదే రకంగా ఏదైతే నిర్మాణాలు చేపట్టేటప్పుడు, ఏదైతే టెంపుల్స్ నిర్మాణాలు చేపట్టేటప్పుడు అక్కడున్న ఇంజనీర్స్ని కానీ అలాగనే దేవాదాయ శాఖను కానీ ఒకసారి పరిశీలించి దానిపైన ఫైనల్ రిపోర్ట్ కూడా వాళ్ళ దగ్గర తీసుకుంటే ఇలాంటి ఘటనలు కూడా జరగవద్దు జరగవని మరీ చెప్తున్నారు. ఇంకొక రకం ఏంటంటే ఎవరైతే వృద్ధులు, చిన్నపిల్లలు, మహిళలు ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకమైన లైన్ కేటాయించి అలాగనే వాళ్ళకు ఒకవేళ ఉంటే కనుక ఇలాంటి తొక్కిసలాట జరిగే సమయంలో వాళ్ళ నుంచి ప్రాణాలు కూడా కాపాడుకోవచ్చు అని చెప్తున్నారు. కొంతమంది ఏంటంటున్నారంటే ఏదైతే మనం దర్శనంకి వెళ్తామో దర్శనంకి వెళ్ళే సమయంలో కొద్దిగా సమయం పాటించి ఒకరి వెనకాల ఒకరు ఒకరి వెనకాల క్రమంగా కానీ వెళ్తే కనుక ఇలాంటి తొక్కిసలాటలు అనేది జరగని చెప్పేసి కొంతమంది చెప్తారు. ఇది కాకినాడలో ఉన్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఉదయ్ భాస్కర్తో నానాజీ, కాకినాడ, ఓవర్టీ స్టూడియో. నిన్న ప్రధానంగా చాలా వరకు అందరూ కూడా మహిళలు చనిపోయారు. అలాంటిది మహిళలు కూడా అడిగి తెలుసుకుందాం. ఎలాగా ఏంటి ఇప్పుడు మనం టెంపుల్ నిన్న కాశీబుగ్గలో దగ్గర దగ్గర తొమ్మిది మంది చనిపోయారు, తొక్కిసలాట జరిగింది. ఈ టెంపుల్స్లో తొక్కిసలాట జరిగే సమయంలో ఎప్పుడు కూడా మహిళలు, వృద్ధులు వీళ్ళ చనిపోతూ ఉన్నారు. దానికి సంబంధించిన ప్రభుత్వాలు కానీ, భక్తులు కానీ, అక్కడ ఉన్న టెంపుల్ నిర్వాహకులు కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మళ్ళీ మళ్ళీ ఘటనలు ఎలాంటివి జరగకుండా ఉంటాయి?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ లైన్‌లో వెళ్ళాలి. సరి అంటే పోలీసులు అటెండ్‌గా ఉండాలి. ఇప్పుడు ప్రభుత్వంతో అయితే తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేకుండా వీళ్ళు వచ్చేసారు. నిన్న కార్తీక మాసం వల్ల వచ్చేసారు. దానివల్ల ఏమైందంటే తొక్కిసలాటలో చనిపోవడం జరిగింది. అంటే కొన్ని కొన్ని ఫ్యామిలీస్ నష్టపోయే ఉంటారు. కానీ మనం వెళ్ళేది జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రావాలి. లైన్ ఫార్మ్ అయ్యి పోలీసులు ఎక్కడికక్కడ వాళ్ళని అటాక్ కొంచెం బయటికి రానివ్వకుండా లైన్‌లోనే వెళ్ళేలా చూసుకుంటే జాగ్రత్తగా ఎటువంటి తప్పులు లేకుండా జరుగుతది. సో, ఫ్యూచర్‌లో కూడా అలాగే ఉండాలని ఎక్కడ ఆహ్, ఫస్ట్ లైన్‌కి ఎక్కడికక్కడ తాళ్ళు అన్నీ కట్టేసి లైన్‌లో ఓన్లీ సింగిల్ లైనే వెళ్ళేలాగా. మరొక లైన్‌లో కొట్టిసలాటలు జరగకుండా ఒక పర్సన్ తర్వాత ఒక పర్సన్, ఒక పర్సన్ తర్వాత ఒక పర్సన్ అలా వెళ్తే మంచిదని నేను అనుకుంటున్నాను.
అది ఏంటంటే ఒక వ్యక్తి కట్టుకున్న టెంపుల్, ఒక ప్రైవేట్ వ్యక్తి కట్టుకున్న టెంపుల్, ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఏదైతే చేస్తున్నారో ఆయన నిర్వహణ చేస్తున్నారో. అయితే అనుకున్నది మూడు వేలు నాలుగు వేల మంది వస్తారని చెప్పేసి అనుకున్నారంట. దాదాపు ఇరవై ఐదు వేల మంది. అంటే నిన్న కార్తీక మాసం తర్వాత ఇలాగే పండగ వచ్చిన రో గురించి వాళ్ళు ఖచ్చితంగా ఒక చాలా మంది ఎక్కువ మంది వచ్చారు. దాని ద్వారా అతను నేను చెప్పలేకపోయానని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నారు. ఈ గవర్నమెంట్ కూడా ఏమంటున్నారంటే మీరు ఎలాంటి ఎక్కువ వచ్చినప్పుడు మాకు సమాచారం ఇస్తే మేము ప్రొటెక్షన్ ఇస్తాం కదా అని చెప్పేసి అన్నారు.
వి ఇవ్వాలి. అవును, ఇవ్వాలి. మరి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎం ఆహ్, వాళ్ళు వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళు ప్రైవేట్ టెంపుల్ కాబట్టి వేరే కం ఆహ్, గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవ్వకూడదని చెప్పి వాళ్ళు అలా చేసుకున్నారు. కానీ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యుంటే ఇంకా బాగా ప్రొటెక్షన్ ఇచ్చి వాళ్ళని సేవ్ చేసేదేమో అని అనుకుంటున్నాను నేనైతే.
మళ్ళీ ఎలాంటి ఎవరైనా నిర్మిస్తే కనుక వాళ్ళకి మీరు ఇచ్చే సలహా?
ఇలాంటిది ఎప్పుడూ చేయకూడదు. కానీ ఎ ఎవరన్నా ఇప్పుడు కార్తీక మాసాలు కాబట్టి జనం ఇంకా ఎక్కువొస్తారు. ఎక్కువొచ్చినప్పుడు ఏం చేస్తారంటే గవర్నమెంట్‌కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చేలా చేయాలని నేను అనుకుంటున్నా. ప్రైవేట్ టెంపుల్స్ లాంటి వాళ్ళకి.
చాలామంది వృద్ధులు అలాగే చిన్నపిల్లలు కూడా ఈ తీర్థయాత్రలకి వీటికి వెళ్తారండి.
వాళ్ళకంటూ సెపరేట్‌గా లిఫ్ట్ ఆహ్, లి లిఫ్ట్ కాకపోయినా పోనీ వీల్ చైర్ లాంటివి ప్రొవైడ్ చేస్తే మంచిదని నా ఫీలింగ్.
ఇప్పుడు చాలామంది వృద్ధులు, చిన్నపిల్లలు ఇలాగ తీర్థయాత్రలకి వెళ్తూ ఉంటారు. అలాంటి సమయంలో ఇలాగ ఘటన జరిగినప్పుడు మాత్రం ఇంటికాడ ఫ్యామిలీస్ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇప్పుడు కాశీబుగ్గకి ఎవరైతే వెళ్ళారో ఆ ఫ్యామిలీస్ అన్నీ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇప్పుడు అక్కడ ఉన్న పరిస్థితి చూస్తే కనుక ఎక్కడికక్కడ చల్లచదరు చేసి ఒక మెట్ల మీద రైలింగ్ ఊడిపోయి పడిపోయిందండి. ఆ పడిపోవడం వల్ల ఈ ఫ్లోటింగ్ ఎక్కువైపోయి చాలామంది అంటే దగ్గర దగ్గర తొమ్మిది మంది అక్కడికక్కడికే చనిపోయారు. ఇప్పుడు దీనికి సంబంధించి అంటే ఇలాగ ఎవరో చనిపోకుండా ఉండాలంటే కనుక ఎవరైతే అధికారులు కానీ లేదంటే భక్తులు కానీ ఉన్నారో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
మెయిన్ ఏంటంటే అండి, ప్రతి ఒక్కళ్ళకి ఆహ్, ఎలా వెళ్ళాలి వే ఆఫ్ గైడెన్స్ ఇవ్వాలి ఫస్ట్. ఒకళ్ళు వెళ్ళడానికన్నా ఒకళ్ళు అంటే వెళ్ళే వే ఒకటి పెట్టాలి. వచ్చే వే ఒక ఒకటి పెట్టాలి. సో, దాని ద్వారా వెళ్ళే ఎవరైతే ఇప్పుడున్నారో అంటే భక్తులందరూ కూడా దేవుడి మీద శ్రద్ధతో ఏం చేస్తారంటే వాళ్ళు చూసుకోరు. వెళ్ళిపోతుంటారు. సో, మనం దగ్గరుండి వాళ్ళని సేఫ్‌గా తీసుకెళ్ళి అంటే ఏంటంటే అక్కడ చాలా మంది ఉంటారు కదా! సెక్యూరిటీని పెట్టుకోవాలి వాళ్ళు. పెట్టుకొని దాని ద్వారా వాళ్ళని తీసుకెళ్ళడం గాని అండ్ ఇప్పుడు ఆహ్, చాలా మంది ఓల్డ్ పీపుల్ ఉంటారు. సో, వాళ్ళకి వెళ్ళడానికి అక్కడికి వెళ్ళడానికి సపోర్ట్ పిల్లలు రావచ్చు, రాకపోవచ్చు. సో, అలాంటి వాళ్ళకి వీళ్ళు ఏం చేయాలంటే వీళ్ళే దగ్గరుండి తీసుకెళ్ళి వాళ్ళకి దర్శనం చేయించి, మళ్ళీ సేఫ్‌గా వాళ్ళని పంపించేలా ఉండాలి గానీ, ఇన్‌రెక్లెస్‌గా వదిలేసుకుంటే దానివల్ల ఫ్యూచర్‌లో ఇంకా వచ్చేవాళ్ళకి ఇబ్బందవుతది. ఇప్పుడు చనిపోయేంత వరకు వచ్చిందిప్పుడు. రేపొద్దున ఇప్పుడు ఇక్కడ దగ్గర దగ్గర చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్స్‌లో ఇప్పుడు పెద్దవాళ్ళు ఎళ్తూ ఉంటారు. సో, మనమంటే యంగర్ కాబట్టి పర్వాలేదు తోసుకొని వెళ్ళిపోయినా ఏం చేసినా. వాళ్ళకి సపోర్ట్‌గా ఎవరు ఉండరు కాబట్టి వాళ్ళని మనం ముందు ప్రొటెక్ట్ చేసుకొని సేఫ్‌గా తీసుకెళ్ళి, సేఫ్‌గా తీసుకొస్తే మంచిది. అండ్ దీన్ని కొంచెం వాళ్ళ సెక్యూరిటీ పెంచుకుంటే బావుంటదని నా ఒపీనియన్. అండ్ పోలీస్ కూడా వాళ్ళు ఇన్ఫార్మ్ చేయాల్సింది పోలీస్‌కి. అది అది చేయకపోవడం మెయిన్ మిస్టేక్. పోలీస్ ఉండుంటే ఇంకా వాళ్ళు కంట్రోల్ అవ్వును. ఎవరైతే పీపుల్ ఉన్నారో వాళ్ళు కంట్రోల్ అయ్యి అంటే పోలీస్ ఉన్నారన్న భయంతో అన్నా వాళ్ళు స్లోగా వెళ్ళును. అండ్ ఆహ్, ఏది ప్రాబ్లమ్ లేకుండా జాగ్రత్తగా వచ్చును. సో, అది మెయిన్ పోలీస్ లేకపోవడం వల్ల అది మైనస్ అయ్యి ఇంతమంది సఫర్ అవ్వాల్సొచ్చింది. ఇప్పుడు ఆ నైన్ పీపుల్ పేరెంట్స్ గానీ, అండ్ ఫ్యామిలీ గానీ చాలా స్ట్రగుల్ అవుతుంది గదా! సో, ఒక మనిషి ఫ్యామిలీలో లేరంటే అది చాలా ఇబ్బంది. సో, ఈసారి అలా రిపీట్ అవ్వకుండా ఉండాలంటే వీళ్ళు సెక్యూరిటీ పెంచుకోవాలి. అండ్ లోపల లేదంటే టోకెన్స్‌లాగా పెట్టుకుంటారు కాబట్టి ఏ కేటగిరీకి ఆ కేటగిరీ టోకెన్స్ పెట్టుకొనంటే ఎంట్రన్సెస్ ఫ్రీ వాళ్ళకి ఒకలాగా, పే చేసినోళ్ళకి ఒకలాగా అలాగా పెట్టుకొని తీసుకెళ్ళినా కూడా బాగుంటుంది. నా ఒపీనియన్.
అలాగే ప్రభుత్వం తరపున నిన్న వెంటనే లోకేష్ గారు కూడా అదే స్థలానికి వెళ్ళారు, పరిశీలించారు, వాళ్ళకి కావాల్సిన ఎక్స్గ్రేషియా కూడా ఇచ్చారు. అక్కడ అధికారులు కానీ లేదంటే నాయకులు కానీ వెంటనే స్పందించారు. దీనిపైన మీరు
అది ఇప్పుడున్న ప్రభుత్వం చాలా ఫాస్ట్‌గా రియాక్ట్ అవుతుంది. నేనైతే నేను అదే అనుకున్నాను. లాస్ట్ టైమ్ కూడా మొన్న ఫ్లో వచ్చినప్పుడు కూడా ఆహ్, సైక్లోన్ అది చెప్పారు. అప్పుడు కూడా వాళ్ళు చాలా ఎ- ఎర్లీగా వచ్చి ముందుగానే అన్ని చేయడం చాలా బాగుంది. నాకైతే బాగా అనిపించింది. సో ఇప్పుడు సార్ కూడా వచ్చి అంత గమ్మున రియాక్ట్ అవ్వడం వల్ల ఏంటంటే అక్కడ ఉన్నది కొంచెం డిస్టర్బెన్స్ అన్నది తగ్గింది. అదే వాళ్ళు రియాక్ట్ అవ్వకుండా ఉండుంటే ఇది ఇంకా పెద్దదవ్వును, ఇంకా చాలా ఇదవ్వును. సో ఇష్యూ పెద్దదవ్వకుండా సో సార్ రావడం వల్ల కొంచెం అది బెనిఫిట్ బాగుంది, బాగా అయ్యింది.
ఇక్కడ మనకి ఇంకో పెద్ద ఆయన ఉన్నారు. అంటే ఆయనకి ఎక్స్పీరియన్స్గా ఆయన ఎలాంటి సలహా ఇస్తారన్నది మనం తెలుసుకుందాం. సరే, ఇప్పుడు దీన్ని నిన్న జరిగిన ఘటన చాలా దురదృష్టకరం, అంటే చాలా అత్యంత విషాదకరం. ఎందుకంటే ఇప్పుడు ఒకే ఫ్యామిలీ అంటే వేరే వేరే ఫ్యామిలీ నుంచి తొమ్మిది కుటుంబాల నుంచి విషాదం అంటే, అది కూడా ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇలాంటి సమయంలో అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నాకు ముందు చెప్పిన ఆవిడ చాలా చక్కగా బాగా చెప్పింది. నేను చెప్పవలసింది ఏంటంటే, ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు వీళ్ళ వీళ్ళు they are working very nicely. Governance, we feel governance, we feel we are governed. ఇంతకుముందు అలా ఉండేది కాదు. అంచేత చాలా చెప్పుకోదగినటువంటి మార్పు. ఇటువంటి సముదాయాలు జరిగేటప్పుడు జరగడం ఇదే ఫస్ట్ టైం కాదు. ఇండియా మొత్తం మీద చూసినట్లయితే ఇటువంటి సముదాయాలు, జన సందోహాలు, మనుషులు చనిపోవడం చాలాసార్లు జరిగింది. ఇది మొదటిసారి కాదు. మరి అటువంటప్పుడు ఆ మాత్ర జ్ఞానంతో, స్టాటిస్టికల్ నాలెడ్జ్తో ఇది అవాయిడ్ చేయొచ్చు. ఏం బాబు, దీనికి ఇది ఫస్ట్ టైం కాదు కదా, మరి ఎందుకు చేయలేదు? అదొక ప్రశ్న. Governance is good, people are sensible and it's nice, కానీ not sufficient.
అయితే ఏదైతే టెంపుల్ ఉన్నదో అదొక ప్రైవేటు వ్యక్తి నిర్మించుకున్న టెంపుల్ అని, దానికి సంబంధించిన ఆయన ఇంతమంది వస్తున్నారు భక్తులు అని చెప్పేసి గవర్నమెంట్కి సమాచారం లేదు, స్థానికంగా ఉన్న రెవెన్యూ కానీ పోలీసులు కానీ సమాచారం లేదు. అయితే వాళ్ళొక టెంపుల్లో జరుపుకుంటున్నారు అనుకున్నారు. అయితే ఏదైతే రెండు వేలు మూడు వేల మంది భక్తులు వస్తుంది మనం ఆర్గనైజ్ చేసేస్తారు అనుకున్న ఉద్దేశంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి, అయితే అది కొత్తగా నిర్మించింది కాబట్టి దాన్ని రెండో తిరుపతిని కూడా భావిస్తున్నారు. దీని ద్వారా తర్వాత పండుగ కూడా తొలి ఏకాదశి అలాగే ఇలాగ రావడం అన్నీ కూడా కలిసి రావడం వల్ల భక్తులు ఇరవై ఐదు వేల మంది వరకు వచ్చారట. అంటే ఈ ఫ్లోటింగ్ రావడం వల్ల అప్పటికప్పుడు పోలీసులు కూడా అందరూ రావడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి, అంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి జాతరలు అంటే ఇలాంటి ఘటనలు జరగకుండా అంటే ఇలాంటి టెంపుల్స్ నిర్వహించే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి సార్?
నేనేం సలహా ఇచ్చే పరిస్థితులు లేను. ఇది స్టాటిస్టికల్ నాలెడ్జ్. ప్రతి భుజం మీద తలకాయ ఉందంటే, భుజం మీద తలకాయ ఉందంటే మరి ఆలోచన ఆలోచించే శక్తి ఉన్నట్టే కదా. మరి ఈ తలకాయలన్నీ ఏం చేస్తున్నాయ్యా? ఈ భుజం మీద తలకాయలు దేవుడు పెట్టాడు, మరి ఆలోచించాలి కదా.
ఆలోచించమని చెప్తున్నాను. భగవంతుడు భుజం మీద తలకాయ ఎందుకు పెట్టాడో ఆలోచించుకోమని చెప్తున్నాను.
ఇంకొక ఆయన ఉన్నారు. ఇప్పుడు అయితే నిన్న జరిగిన ఘటన గురించి, కాశీబుగ్గలో జరిగిన ఘటన గురించి మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, దానిపైన మీ స్పందన ఏంటి?
ఇది అత్యంత విషాదకరమైనటువంటి సంఘటన. ఇది యాక్చువల్గా పబ్లిక్ ఇక్కడికి వస్తూ ఉంటారు కాబట్టి ఇది ఆర్అండ్బి చేత కానీ లేకపోతే ఏదైనా
దేవాదాయ శాఖ.
దేవాలయ శాఖ చేత ఫస్ట్ ఇన్స్పెక్షన్ చేయించి అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్నది ఒకసారి పరిశీలించిన తర్వాత పబ్లిక్ని అలౌ చేయడం మంచిదని చెప్పేసి నాకు అనిపించింది. అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే రైలింగ్ పడిపోయింది. రైలింగ్ అంటే అల్యూమినియం రైలింగ్ ఏదో వేశారు. అది అది అంతమంది కెపాసిటీకి మామూలు అమ్మో మామూలుగా అల్యూమినియం రైలింగే అటు ఇటు కదులుతూ ఉంటుంది. అటువంటిది అటువంటి జనం ఎక్కువ మంది వచ్చినప్పుడు ఆ ప్రెషర్కి అది తట్టుకోలేక అది పడిపోయింది. అంచేత ఇటువంటి వాటికి ఇటువంటి కన్స్ట్రక్షన్స్ పబ్లిక్ కోసం ప్రత్యేకంగా నిర్మించేటప్పుడు అది వాళ్ళ చేత తనిఖీ చేయించి ఇది ఫిట్ అని చెప్పి ఒక సర్టిఫికేట్ చేయించడం ఒకటి, ఎంతమంది అందులో పడతారు, కెపాసిటీ ఎంతవరకు, అంతవరకే వాళ్ళు గుళ్ళోకి వాళ్ళని అలౌ చేయడం. ఇప్పుడు తిరుపతి గుడి ఉంది, తిరుపతి గుడిలో వాడు టికెట్ టికెట్లు ఇస్తున్నాడు, లైన్ ప్రకారంగా లైన్ ప్రకారం వదులుతున్నాడు. అక్కడ అంత హెవీగా ఒకేసారి వదిలేయడం అటువంటిది అక్కడ జరగట్లేదు. అలాంటి పద్ధతిని ఇక్కడ కూడా ఒక సిస్టమేటిక్గా లైన్గా ఒకరి తర్వాత ఒకరు వచ్చేటట్టుగా ఇది ఇస్తే అది అందరికీ ఇంకా కొంచెం ఉపయోగకరంగా సేఫ్టీగా ఉంటుందని నా భావన.